హాయ్ గాయ్స్, చూడండి గాయ్స్, ఇగో కళ్ళు ఇప్పుడే దించిర్రు చెట్టు మీద నుంచి, బిందెకుంది. ఇగో ఇవన్నీ తాటి చెట్లే చూడండి ఇక్కడ. ఇది తండ్రికల్ అన్నమాట, ఊరి పేరే. ఇక్కడ ఇంకా బొచ్చాను ఉన్నాయి, ఇగో వస్తుంది ఆమె. నేను లోపలికి వచ్చిన రోడ్డు మీదనేమో కొన్ని ఉన్నాయి. ఇగో చూడండి ఇక్కడ తాటి చెట్లు ఎన్ని ఉన్నాయి, కుప్పలు కుప్పలే ఉన్నాయి. ఇక్కడ చెట్టు అడ్డం ఉంది కానీ బీభత్సంగా ఉన్నాయమ్మా. ఇగో చూడండి, మీకు ఈత చెట్లు తాటి చెట్లు మస్తు ఉన్నాయి ఇక్కడ. ఇదంతా తండ్రి కళ్ళే. ఇగో ఈ చెట్లు వీగేసారు, ఈ తాటి చెట్లే కథ. బాడీ లేదాకా
బాటిల్ ఆడనే ఉంటాయి డబ్బకంటే తెచ్చుకో.
ఎట్లా చెమ్ము?
నలభై. తెలుసుకో ఇంకా నేనంటే అవద్దాం అనుకుంటున్నా కానీ తెలుసు
లేదు లేదు, నాకు కూడా అనిపిస్తుంది, అందుకని ఆడదాం మేము ఎక్కువ.
తెలుసుకో ఒకసారి.
ఇదే మంచిది అన్నిటికన్నా.
నువ్వు వీరేం పని చేయదు, ఇది ఇది హెల్త్కు బాగుంటుంది కళ్ళు. పత్తెకారు తాగు, పత్తే ఉండి తాగు నువ్వు కళ్ళు.
ఈతకాళ్ళు మంచిదా తాటికాళ్ళు మంచిదా?
ఈత కళ్ళు మంచిదే, తాటి కళ్ళు మంచిది, చెట్టు కళ్ళు.
ఏదైనా సరే. నీరా అంటే
నీరు అంటే మడ్డి వేయకుండా రోజు కొత్త లొట్టేసి కడతాం.
అది దీనిలోకి వస్తుందా దాంట్లోకి వస్తుందా?
దానికి వస్తుంది, ఈత కళ్ళకి వస్తుంది, దీనికి రాదు.
ఈతకాళ్ళకి వస్తుందా? ఈతకాళ్ళు
ఈ దసరా వెళ్తుందా, ఇక దసరా అప్పటి నుంచి సంక్రాంతి వెళ్ళిన దాకా తాగొస్తుంది.
దసరా అవునా, మంచిగా ఉంటుంది అప్పుడు నీరా.
మంచిగా ఉంటుంది అప్పుడు కళ్ళు. ఇంక ఎండలు ముదురుతాయి చూడు, ఇంకంతే మళ్ళీ ఇది బాగుంటుంది అప్పుడు.
ఎండలు ఎక్కువ కొడితే ఇది తాటికల్లు.
ఇది అయినా ఈతకాలు అప్పుడు కాదులే ఎండలకు.
అది కొంచెం చలికాలం లాగా స్టార్ట్ అయితే మంచిగా ఉంటుంది.
చలికాలమే కళ్ళు రుచి మంచిగా ఉంటుంది.
అవునవును, మేము చాలాసార్లు వస్తాం కానీ మనం మేము ఒకవేళ వస్తాం అనుకుంటే మీ నెంబర్ ఇస్తారా?
ఇస్తాం.
అంటే హైదరాబాద్ నుంచి మా దోస్తులు వస్తున్నారు, కావాలంటే ఆ రోజు ఒక రెండు మూడు బాటిల్ తీసి పెడతారా?
నువ్వు ముందు చెప్పాలి రేపు వస్తామని.
నైట్ చెప్తే సరిపోతుంది.
నైట్
మీ నెంబర్ ఇవ్వాలి, మేము నైట్ పూట వస్తాం ఒకసారి.
గాయని వస్తుంది మా నెంబర్. నాకు రాదు అయ్యాను వస్తుంది కానీ
ఈతకాళ్ళు ఉన్నాయి మీతో తాటికాళ్ళేనా?
ఇక ఈదురు పోస్తేనే ఇచ్చిన దసరా వెళ్తేనే ఈతకాలు అంటలే.
ఉంది కదా, అయితే నేను ఆ టైంలో ఫోన్ చేస్తా.
ఈదురు అయితే ఉండయి. దసరా వెళ్తే ఫోన్ చెయ్యి.
సరే, ఫోన్ చేస్తా.
ఈతకాలు
బట్
తెచ్చిన.
చెమ్ము తెచ్చింది, చెమ్ము కానీ మీ నెంబర్
లేకుంటే నువ్వు కొట్టుకొని ఆయన కొట్టు.
ఇగో చూడండి ఫ్రెండ్స్, చెట్లు చెట్టు గట్టిర్రు. ఇక్కడ మీకు తక్కువగా అనిపిస్తున్నాయి కానీ అవతల మస్తున్నాయి. కాకపోతే ఈ చెట్లు అడ్డం ఉన్నాయి. ఇటు సైడ్ ఉన్నాయి మళ్ళా ఈ చెట్ల అవతల చూపిస్తాగండి. చూడండి గాయస్, ఇలా బిజినెస్ అయితే బాగుందబ్బా. తాటికల్లు ఈత కళ్ళు పెడితే సాల్ సూపరు సూపరు. ఎందుకంటే చిన్న గుడిసె వేసుకొని ఎన్నో ఇక్కడ చిలకలు ఉంటే ఆటోమేటిక్గా వచ్చేస్తారు. ఎవరు? కస్టమర్లు. బిజినెస్ అంటే ఏంది? వెతుక్కుంటూ మన దగ్గరికి రావడమే క్వాలిటీ అయిన బిజినెస్. క్వాలిటీ మెటీరియల్ మన దగ్గర ఉంటే ఆటోమేటిక్గా కస్టమర్ మన దగ్గరికి ఎత్తుక్కుంటూ వస్తానికి నిదర్శనం వీళ్ళే. మంచి గుడిసె, మంచిగా నాటుకోళ్ళు, మంచిగా ఈత చెట్లు, తాటి చెట్లు, కథం చెట్టు, మంచి ఆరోగ్యం. చూడండి ఎట్లా ఉంది. ఖాళీ బాటిల్స్ లేవా? ఏ ఎంత బాటిల్ ఎంత పడుతుంది? రెండు వందలా? ఓకే ఓకే. ఇక చూడండి మంచిగా చెట్లు ఉన్నాయి ఇట్లా ఎక్కించి. వీడికి వచ్చి చూడండి ఎంతమంది వచ్చారు. ఇది మన బండే. బాటిల్ సీసా కూడా తెచ్చుకోవాలి. ఇగో చూడండి గాయస్, తాడి చెట్లు మొత్తం ఇక్కడ మొత్తం తాటి చెట్లు ఈత చెట్లే ఉన్నాయి. మంచిగా పత్తి చేను వేసుకున్నాడు ఆయన, గుంటక కొడుతుండే. మీకు అనిపిస్తుందో లేదో ఎత్తులు కానీ ఇగో బొచ్చాడని ఉన్నాయి. ఇగో ఇక్కడ ఈత చెట్లు, ఈత తోటనే ఉంది. ఇట్లా లోపలికి వెళ్ళాలి, రోడ్డు మీద కాదు కానీ లోపలికి వస్తే మంచిగా ఉంది. ఊళ్ళో సూపర్ ఉంది కళ్ళు. రోడ్డు మీద అయితే ఇంకా మంచిది కాదని ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. ఇంకో చూడండి పత్తి చేను, మంచిగా పత్తి చేను వచ్చింది. తాటి చెట్లు బొచ్చాడు, కుప్పలు కుప్పలు తాటి చెట్టు. ఇంకా అక్కడ చూడాలి, ఆ కుటు నాకు చూపిస్తున్నాండి ఎట్లుండే ఆడ. ఇగో చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నాయి తాటి చెట్లు. ఇగో ఇక్కడ కూడా బీభత్సంగా ఉన్నాయి తాటి చెట్లు. కానీ కళ్ళు క్వాలిటీ కావాలంటే పొద్దుగాల రావాలి. ఆడ ఇద్దరు మనుషులు ఉండ్రు, రెడీగా పెట్టుకున్నారు. మొత్తం బుకింగ్ అయిపోతున్నాయి పొద్దుగాలనే. ఇంకా లోపలికి వస్తూనే ఉన్నాయి చెట్లు. అవో ఇంకో మనిషి వస్తున్నాడు అంగ. ఇగో ఊళ్ళోనే కళ్ళు. ఓకే ఓకే, మంచిగా బిందెలు వేసుకొని ఇట్లా పోతా. తాటి చెట్లు, ఈత చెట్లు ఈ ఊళ్ళో ఫుల్. ఊరోళ్ళకే ఊరోళ్ళకి తెలుసు కాబట్టి అందరు ఇక్కడనే వస్తారంట. చెమ్ము నలభై రూపాయలంట. మంచిగా ఉంది ఉంది చూడండి గాయ్స్, ఇక్కడ మొత్తం తాటి చెట్లు. ఇక్కడ తాటికల్లు, ఇది రోడ్డు, ఇటు కల్వకుర్తి రోడ్డు, ఇటు నార్కల్ రోడ్డు. ఇప్పుడు మీకు ఒకటి అద్భుతం చూపిస్తానండి. ఆడ మనుషులు ఉండరా. ఇప్పుడు మనం వచ్చింది అక్కడ నుంచి ఆ గుట్ట మీద నుంచి అవతల గుట్ట అవతల డౌన్ ఉంది, వాటర్ ట్యాంక్ ఉంది లోపల. ఇగో ఇవేమో బయట. ఇంకోటి ఏంటంటే ఇగో ఈడ గుడిసెలు వేసుకుని చూడు రోడ్ల మీద ఇలా ఇంకా తోటలే ఉన్నాయి ఈడ ఏకంగా. కానీ వీళ్ళు డైలీ పొద్దుంకులు అమ్ముతారంట. ఎంత అయినా కానీ పొద్దుగాల పూట వచ్చినంత క్వాలిటీ ఉండదు కాబట్టి వాళ్ళను ఊళ్ళో అడిగితే వాళ్ళు బతకనీకి వేసుకున్నారు అయ్యా అంటారు అంతే. ఇలా కార్లో ఎవరు తెలియని వాళ్ళు తప్ప. ఇగో తోట, ఈత తోట ఇది మొత్తం. ఎంత ఉంటుందో. ఇగో ఇక్కడ ఎంత ఉంది. ఇట్లా రూమ్లు కట్టి అందులో కళ్ళు తీసి ఇంకా అమ్ముతా ఉండ్రు. చూడండి, ఓ రోజు వీడియో పెట్టినా ఇది, మీరు చూసిరో లేదో. ఇగో మొత్తం ఇంకా మన జామ తోట లాగా పెట్టిర్రు, నీట్గా వస్తుంది. మనం ఇప్పుడే ఆడ తాగినాం కదా, ఇంకెందుకులే అని పోతున్నాం. ఇక్కడ అంత క్వాలిటీ కూడా ఉండదులే రోడ్డు మీద, వాళ్ళు అదో ఇదో కలుపుతూ ఉంటారు. ఇగో ఇట్లా బాటిల్ పెట్టి అమ్ముతుంటారు. ఓకేనా గాయస్, ఇక వెళ్దాం. Thank you, bye. ఇట్నే ముంగట కూడా పెడతారు.